అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుమల తిరుపతి దేవస్థానం మండలి TTD వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల జారీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. దాని గురించి టికెట్ల వివరాలు, ఎలా బుక్ చేసుకోవాలి, ఎన్ని రోజుల పాటు ఉంటుంది, మొత్తం ఎన్ని టికెట్లు, ఎన్ని గంటల సమయం అనే దాని గురించి తెలుసుకుందాం. వైకుంఠ ద్వార దర్శనం తిరుమల SrivenkateswaraSwamy ఆలయంలో వైకుంఠ ఏకాదశి రోజున జరిగే ప్రత్యేక దర్శనం. 10 రోజుల పాటు భక్తులు మహాద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ దర్శనం నవంబర్ 27, 2025 నుంచి ప్రారంభం. టీటీడీ అధికారులు ఎలక్ట్రానిక్ డిప్ వ్యవస్థ ద్వారా టోకన్లను కేటాయించనున్నారు. భక్తులు అధికారిక వెబ్సైట్ ttdevasthanams.ap.gov.in లేదా టీటీడీ సేవ యాప్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. రోజుకి ఒక్కసారి మాత్రమే దరఖాస్తు చేసుకునే వ్యవస్థ ఉంటుంది. దరఖాస్తు ముగిసిన తర్వాత లాటరీ ఫలితాలు అధికారిక వెబ్సైట్లో ప్రకటిస్తారు. విజేతలు ఎస్ఎంఎస్ మరియు ఈమెయిల్ ద్వారా తమ టోకన్ సమాచారం పొందుతారు. టికెట్లో నిర్దేశించిన తేదీ మరియు సమయం మేరకు దర్శనం లభిస్తుంది. 10 రోజుల్లో మొత్తం 182 గంటల దర్శన సమయంలో సామాన్య భక్తుల కోసం 164 గంటలు కేటాయిస్తున్నారు. మొదటి 3 రోజుల పాటు VIP break దర్శనాలు రద్దు చేశారు. ప్రోటోకాల్ దర్శనాలు మాత్రమే అనుమతిస్తారు. 300 రూపాయల టికెట్ దర్శనాలు కూడా రద్దు చేశారు. అలాగే శ్రీవాణి దర్శనాలు కూడా రద్దు. జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు 300 రూపాయల దర్శనం టికెట్లు, శ్రీవాణి టికెట్లు రెగ్యులర్ పద్ధతిలోనే కేటాయిస్తారు. 300 దర్శనం టికెట్లు రోజుకి 15,000 చొప్పున వదలనున్నారు. శ్రీవాణి దర్శనం టికెట్లు రోజు 1000 చొప్పున కేటాయిస్తామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రకటించారు. పిల్లలు 12 ఏళ్ల లోపు ఉంటే టికెట్ అవసరం లేదు. కానీ వారికి ఆధార్ కార్డ్ నెంబర్ తప్పనిసరిగా ఎంటర్ చేయాలి. బుక్ చేసిన తర్వాత ఈ టికెట్ను ప్రింట్ తీసుకొని ఆధార్ ఒరిజినల్తో పాటు కలిపి దర్శనానికి తీసుకురావాలి.